ఇదేమో pineapple.
Pineapple. ఓ యా,
నేను pineapple కొనుక్కొచ్చుకొని దాని పైన కట్ చేసి సేమ్ ఇగో ఇలా
ఓకే, మనం చూద్దాం ఒక్కొక్కటి.
ఇలా కట్ చేసి మనం pineapple తెస్తాం కదా, తెచ్చినప్పుడు కట్ చేసి ఈ కింద కొన్ని ఆకులు కట్ చేసి పెట్టేయాలి.
అవును. ఓకే, వేర్లు వస్తాయేమో.
పెట్టేస్తే ఏంటంటే దీనికి రూట్స్ వస్తాయి.
ఓకే.
రూట్స్ని ఏం చేయాలంటే కొంచెం పెరిగినాక రూట్స్ కొంచెం ఈ సైజ్ అన్నా రావాలి. అప్పుడు తీసుకొచ్చి మట్టిలో మట్టిలో పెడితే పెరుగుతుంది.
అప్పుడు మట్టిలో పెడితే ఇది చ ఇదైతే చాలా క్యూట్గా ఉందండి. అంటే ఇంట్లో మనం షోకేస్కి పెట్టుకో.
టూ ఇయర్స్ కావాలి మళ్ళీ మనకి pineapple రావాలంటే.
Two years.
ఇప్పుడు అది టూ ఇయర్స్ అయింది, ఈ ఇయర్ మ్యాక్సిమం వచ్చేస్తుంది.
ఓకే,
ఇప్పుడు ఇది ఫిఫ్టీన్ డేస్ అవ్వందే మనకి ఈ రూట్స్ కంప్లీట్ రావు.
రావు.
ఈ వాటర్ కూడా రోజు మార్చి రోజు మార్చేసుకోవాలి, లేకపోతే స్మెల్ వచ్చి కుళ్ళిపోయి పాడైపోతుంది.
మార్చుకోవాలి. ఓకే.
రోజు మార్చి రోజు మార్చేసుకొని ఈ వేర్లు వచ్చినాక కొంచెం ఈ సైజు వేర్లన్నా రావాలి. వచ్చాక అప్పుడు మళ్ళీ మనం మట్టిలో పెట్టేసుకుంటే
అప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి పెట్టినప్పుడు?
అసలు ఎక్కువ జాగ్రత్తలు, దానికి కేరింగ్ ఎక్కువ అవసరం ఉండదు.
అవసరం లేదా? ఓకే.
మామూలుగా మనం ఎరువు వేస్తాం కదా, ఆ ఎరువు వేసుకుంటే సరిపోతుంది.
అంతే,
దా అసలు పెస్ట్ కూడా రాదు దానికి, అస్సలు ఏమీ రాదు, అసలు ఛాన్స్ కాదు, అస్సలు ఇంతవరకు ఏమీ రాలేదు, జీరో.
రాదు, ఛాన్సెస్ తక్కువ, అస్సలే జీరో ఛాన్సెస్.
అండ్ నేను ఫస్ట్ టైం ప్రాక్టికల్ ఇక అది, దాన్ని బట్టి నాకు ఈ మూడు నా నేను సక్సెస్ అవ్వగలుగుతానని నాకు నమ్మకం ఉంది.
ఓకే, మీరు అవుతారు ఖచ్చితంగా.
ప్రతి నెల సంకష్టహర చవితి నేను పూజ చేసుకుంటాను.
ఓకే,
గరిక కోసం బయటకు వెళ్ళి రోడ్ సైడ్ తీసుకురావాలంటే చాలా ఇబ్బంది అయ్యేది. ఇక్కడ మనకు సిటీలో అంతా మొత్తం సిమెంట్ చేసేస్తారు, ఎక్కడ దొరకదు, మొత్తం అవుట్స్ దూరంగా వెళ్ళి తిరగాల్సి వచ్చేది.
అవును.
ఇక అప్పుడు ఏం చేశానంటే త్రీ టైమ్స్ కింద పెట్టాను. కింద ఎండకి రాలేదు, నీడైపోయింది, మాకు ఎండ రాదు, అక్కడ రాలేదు.
ఈ ఐడియా చాలా బాగుందండి.
సరేనే.
ఇదైతే నేను గరిక పెంచడం ఫస్ట్ టైం చూస్తున్నాను.
<laughs>